ఏఎం న్యూస్కి స్వాగతం. నంద్యాల జిల్లా ఆళ్లగడ్డ అసెంబ్లీ నియోజకవర్గ వైసీపీ అభ్యర్థిగా పోటీ చేస్తున్న గంగుల బ్రిజేంద్రారెడ్డి ఈ నెల ఇరవై నాలుగున నిర్వహించనున్న నామినేషన్ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని రాష్ట్ర జలవనరుల శాఖ ప్రభుత్వ సలహాదారులు గంగుల ప్రభాకర్ రెడ్డి కోరారు. సోమవారం ఆళ్లగడ్డలోని వైసీపీ కార్యాలయంలో గంగుల ప్రభాకర్ రెడ్డి మీడియాతో మాట్లాడుతూ, బుధవారం అనగా ఇరవై నాలుగవ తేదీ ఉదయం పది గంటలకు తమ ఇంటి నుండి ర్యాలీగా బయలుదేరి పదకొండు గంటలకు తహసీల్దార్ కార్యాలయంలో నామినేషన్ వేయడం జరుగుతుందని, తదనంతరం బహిరంగ సభ కూడా నిర్వహిస్తున్నట్లు గంగుల ప్రభాకర్ రెడ్డి తెలిపారు. కావున ఆళ్లగడ్డ నియోజకవర్గంలోని వైసీపీ నాయకులు, కార్యకర్తలు, ప్రజలు పెద్ద సంఖ్యలో పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని గంగుల ప్రభాకర్ రెడ్డి కోరారు.
ఇరవై నాలుగు నాలుగు రెండు వేల ఇరవై నాలుగు అంటే ఈ నెల ఇరవై నాలుగో తేదీ బుధవారం నాడు గంగుల బ్రిజేంద్ర రెడ్డి నా కుమారుడు నామినేషన్ వేస్తున్నాడు. ఆ నామినేషన్కు ఆళ్లగడ్డ అసెంబ్లీ కాన్స్టిట్యున్సీకి సంబంధించి ysrcp కార్యకర్తలు, శ్రేణులందరూ కూడా వచ్చి నా కుమారుడి నామినేషన్లో పాల్గొని విజయవంతం చేయమని చెప్పి కోరేదానికే నేను మిమ్మల్ని అందరూ కూడా కోరడం కోరడానికే మిమ్మల్ని మీ ముందుకు వచ్చాను. ప్రతి ఒక్కరు కూడా పాల్గొనండి, వచ్చేసి మద్దతు ఇచ్చి తర్వాత ఆశీర్వదించుకోండి అని చెప్పి మీ మీ ద్వారా నేను ఆళ్లగడ్డ తాలూకా అసెంబ్లీ ysrcp శ్రేణులకు, ysrcp కార్యకర్తలకు, నాయకులకు అందరూ కూడా మీ ద్వారా నేను విజ్ఞప్తి చేస్తున్నాను.
టైం టైం ఎప్పుడు ఎప్పుడు సార్?
ఉదయం పది గంటలకు ఆళ్లగడ్డలో మన ఇంటి దగ్గర నుంచి ర్యాలీగా బయలుదేరి పదకొండు పదకొండున్నర ప్రాంతంలో ఆ తాలూకా ఆఫీస్ ప్రాంగణానికి వెళ్ళి పదకొండున్నర నుంచి పన్నెండు లోపల నామినేషన్ వేయడం జరుగుతుంది. కాబట్టి పది గంటలకు ఆళ్లగడ్డలో మన ఇంటి దగ్గరికి వచ్చేసి అందరూ కూడా మన ఇంటి దగ్గర నుంచి ర్యాలీలో పాల్గొని తదనంతరం అక్కడ నామినేషన్ అయిన తర్వాత జరిగే బహిరంగ సభలో కూడా ప్రతి ఒక్కరు పాల్గొని అందరూ కూడా ఆ సభను కూడా విజయవంతం చేయాలని చెప్పేసి మీ ద్వారా కోరుతున్నాను.